ఓకే, నేను EMI ఇప్పించిన అతనికి కాల్ చేస్తున్నా, ఆయన మా సారే. అయితే కాన్ఫరెన్స్ కలుపుతానని చెప్పిన. మేడం పొద్దున్న ఫోన్ చేస్తుంది, 100 సార్లు ఫోన్ చేసింది. సరే ఒకసారి ఆయనతో
నేను పని మీద ఉన్నారు, అంతకు మాట్లాడుతున్నారు.
ఒక 5 నిమిషాలు మాట్లాడు, ఏముంది, ఆమె పొద్దున్నే చంపుతుంది, నువ్వు రోజు ఏంది ఇప్పుడు మాట్లాడిపిస్తా అప్పుడు మాట్లాడిపిస్తా, ఇప్పుడు ఫోన్ చేపిస్తే ఫోన్ చేపినప్పుడు నంబర్ ఇయ్యి అంటుంది. అందుకే కాన్ఫరెన్స్లో ఒకసారి మాట్లాడండి అని చెప్పిన. మీరు ఒక 5 మినిట్స్ బయటకు వచ్చి ఇట్లా కొంచెం పక్క వచ్చారంటే సరిపోద్ది. ఆమెకి ఇట్లా ఈ ఫలానా తారీఖు కట్టేస్తాను ఏదో ఒకటి చెప్తే సరిపోద్ది. అదే కలపన్నా కాన్ఫరెన్స్లో
అంటే ఇప్పుడు ఇప్పుడే జస్ట్ పని స్టార్ట్ చేసిన, 2 టైమ్స్ బయటికి వెళ్ళి వచ్చి.
ఒకసారి మాట్లాడి. ఆమె ఆల్రెడీ ఇప్పుడే ఇగో ఫోన్ చేస్తే నేను మా సార్తో మాట్లాడి నేను కాల్ చేస్తాను, ఎందుకంటే డైరెక్ట్ మళ్ళీ మీ నెంబర్కి ఇస్తే మళ్ళీ ఇంకా డైలీ ఫోన్లు వస్తాయి కదా సార్, అట్లా అని.
సరే సరే, ఫోన్
అదే ఒక్క నిమిషం, ఈ టచ్ లైన్లో ఉండండి, ఒక్క నిమిషం చేస్తున్నా, ఒక్క నిమిషం.
హలో.
మేడం లైన్లోకి తీసుకుంటున్నాను, మాట్లాడండి.
హలో.
హలో.
హలో సార్, ఇది EMI payment ఏమైంది సార్?
అది కూడా మేడం మేడం, దానికోసం ఆల్రెడీ.
వాయిస్ స్ట్రక్ అవుతుంది.
అదే నేను కూడా పని మీద ఉన్నా. ఈ రోజు ఈ నెల కంపల్సరీ ఏదో ఒకటి అయిపోతుంది మేడం.
2 మంత్స్ అయితే ఉంది సార్, 2 మంత్స్ ఉంది.
2 మంత్స్ పెండింగ్ ఉంది కదా నాకు.
అవును.
సార్.
2 మంత్స్ పెండింగ్ ఉంది.
నాకు చేసుకుంటాం మేడం, చేసుకుంటాం.
ఎప్పుడు చేస్తారు సార్? లీగల్ నోటీస్ వచ్చింది. ఇప్పుడు 1 మంత్ EMI కట్టండి, తక్కువనే ఉంది కదా.
అది తక్కువ
1700 ఉంది 1 మంత్ EMI.
సరే, నేను 5 డేస్.
సార్, నాకు ఇప్పుడు EMI కట్టి స్క్రీన్ షాట్ పెట్టండి. 1 మంత్ పెట్టండి, నేను 2 మంత్స్ అడుగుతలేను. లీగల్ నోటీస్ వచ్చింది. మీకు 2000 ఉన్నదానికి ఇంకెందుకు ఎక్కువ చేసుకుంటున్నారు?
అదే అదే మేడం, కట్టేస్తాం మేడం.
ఇప్పుడు కట్టండి సార్, 1 మంత్ కట్టండి. మీ దగ్గర 1700 లేవు.
ఇప్పుడైతే మేడం లేదు
సరే సార్, నేను లీగల్ నోటీస్ పంపిస్తే మీరు మరి మాట్లాడుకోండి కొంచెం. లీగల్ నోటీస్ పంపించారు చేస్తున్నాండి.
లీగల్ నోటీస్ పంపిస్తా అంట మళ్ళా.
నేను చూపేదంటే చూపేస్తా. నాకు ఎంత సాటర్డే మనకి ఈ రోజు నా పేమెంట్ పడాలి కదా, సాటర్డే రేపు పడాలి కదా, రేపు మాసమాస 14
సరే. ఎందుకంటే వీళ్ళకు క్లియర్ చేస్తే బాగుంటుంది సార్. మళ్ళీ మనకు ఫోన్లు ఫోన్లు ఫోన్ల మీద ఫోన్లే చేస్తున్నారు.
చూడు, నాకు క్లియర్ కాదు. నేను ఒక EMI ఇస్తాను, ఒక EMI ready ఒక 5 డేస్ కట్టేస్తాను, సరేనా?
ఎప్పుడు ఈ రోజా సార్?
ఈ రోజు కాదు, మంగళవారం కట్టేస్తాను. మంగళవారం నాకు పైసలు
మంగళవారం అంటే మేడంది కూడా శాలరీ వచ్చేస్తుంది అప్పటి వరకు.
ఆ?
మేడంది కూడా శాలరీ వస్తుంది అనుకుంటా.
వచ్చేస్తే మంగళవారానికి కట్టేస్తాను, సరేనా?
అదే అదే.
నువ్వు ఒకటి నేను ఒకటైతే రెండు క్లియర్ అయిపోతుంది. అంటే ఇంకా ఫోన్ చేసి అర్థమైందా?
నా బండి కట్టలేదు సార్, అదే ప్రాబ్లం ఉంది ఈ నెల అట్లా ఉంది.
అందుకని నా దగ్గర ఇప్పుడు పైసలు లేదు. సరే నేనే
హెల్త్ ప్రాబ్లం రావడం వల్ల నేను అందుకే ఏం చేయలేదు.
సరే నేను ఏం చెప్తున్నా అంటే ఒకటి EMI కట్టేస్తాము, మంగళవారం కట్టేస్తాము, సరేనా? ఇంకా ఒకటి నువ్వు ఇప్పుడు అదే నీ ఇష్టం అంత కట్టే, సరే.
Okay okay sir, నేను కాల్ చేస్తా ఈవినింగ్ అయిపోయినాక కాల్ చేయి మరి.
అయితేనే ఇప్పుడు ఇంకొక అర్ధ గంట అయిపోతుంది.
అదే వర్క్ అయిపోయినాక కాల్ చేయి, మాట్లాడదాము, క్లియర్ చేద్దాం ఇది ఒకటి.
సరే.
సరే.
మీ ద్వారా డయల్ చేయబడ్డ నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి తర్వాత ప్రయత్నించండి.
మనలో అనుకుని డెబ్బై అన్నీ EMI మీద ఫోన్ అవి ఇప్పిస్తే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. అమ్మా, మీరు కూడా అసలు ఎవరిని నమ్మి ఇవ్వకండి, సొంత వాళ్ళైనా సరే వాళ్ళు బయట వాళ్ళైనా సరే. మీ ఫ్యామిలీలో అయితే నో ప్రాబ్లం. ఇప్పుడు మా సార్ అని నేను EMIలో ఇప్పించిన మొబైల్ ఆయన కట్టట్లేదు 2-3 మంత్స్గా. వాళ్ళు నాకు కాల్ చేసి ఇక మామూలు టార్చర్ కాదు, రోజుకి 100 ఫోన్లు వాళ్ళే వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీలుంటే నేను ఇది యూట్యూబ్లో పెడతాను, కొంతమందికైనా తెలుస్తుంది. Okay, thank you. Video మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఇంకొంతమందికైనా సరే తెలుస్తుంది ఇట్లా కొన్ని ఉంటాయి అని. Thank you friends, bye.